గురు గోచారం ఈ రాసుల వారికి అంతా మంచి జరుగుతుంది. బృహస్పతి గురువు యొక్క గోచారం యొక్క అశుభ ప్రభావం చాలా వరకు తగ్గింది. ఎవరిపై గురు కృప ఉంటుందో అతని అదృష్టం ప్రకాశిస్తుంది. అప్పుడు బృహస్పతి ఈ సంవత్సరం సంచరిస్తాడు. దీని ప్రభావం కొన్ని రాశిచక్ర గుర్తులపై కనిపిస్తుంది. అయితే ఈ రాశులు ఏమిటో తెలుసుకుందాం. మొత్తం తొమ్మిది గ్రహాలు ఇరవై ఏడు నుండి ముప్పై రోజులలో నక్షత్రం రాశులను మారుస్తాయి. ఒక గ్రహం ఒక రాశి నుండి మరొక రాశికి బదిలీ అవుతుంది. అదేవిధంగా బృహస్పతి గ్రహాలు కూడా ఈ సంవత్సరం సంచరించనున్నాయి. అన్ని రాశిచక్ర గుర్తులు శుభ మరియు అశుభ ప్రభావాలను కలిగి ఉంటాయి. బృహస్పతి యొక్క సంచార ప్రభావం చాలా తక్కువగా ఉన్నప్పటికీ ఈ గ్రహం ఆశీర్వాదం అతని విధి ప్రకాశిస్తుంది. వారికి భగవంతునిపై విశ్వాసం పెరుగుతుంది. ప్రతి పనిలో విజయం సాధించడంతో పాటు చదువులో కూడా మనసు ఉంటుంది. ఇది వారి జీవితాలపై సానుకూల ప్రభావం చూపుతుంది. బృహస్పతి గ్రహం యొక్క శుభ ప్రభావం వ్యక్తి యొక్క ప్రభావాన్ని పెంచుతుంది. ధన ఆదాయం మరియు ఇంట్లో ఆనందం పెరుగుతుంది. ఈ సంవత్సరం బృహస్పతి మే ఒకటి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు మేషరాశి నుండి వృషభరాశికి సంచరిస్తాడు. బృహస్పతి యొక్క ఈ సంచారము మొత్తం పన్నెండు రాశులను ప్రభావితం చేస్తుంది. బృహస్పతి చాలా శుభ ప్రభావాన్ని చూపే మూడు రాశిచక్ర గుర్తులు ఉన్నాయి. ఒకరి విధి మారుతుంది. జీవితంలో శాంతి, సంతోషాలు ఉంటాయి. ఏ రాశి వారి అదృష్టాన్ని మారుస్తుందో తెలుసుకుందాం. కర్కాటకం మే ఒకటిన బృహస్పతి సంచారము కర్కాటక రాశి వారికి చాలా శుభప్రదమైనది మరియు అనుకూలమైనది. స్థానికులు ఏ పనిలో నిమగ్నమైనా ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అది సాధించబడుతుంది. ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు తీరుతాయి. విధి బలంగా ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. బృహస్పతి యొక్క సంచారము కర్కాటక రాశి వారి జీవితంలో పెద్ద మరియు ఆహ్లాదకరమైన మార్పులను తెస్తుంది. మీరు జీవితంలో విలాసవంతమైన వస్తువులను పొందుతారు. గురువు ప్రభావంతో ప్రతి పని ఆహ్లాదకరంగా ఉంటుంది. కన్యా బృహస్పతి సంచారము వలన కన్యా రాశి వారికి అదృష్టము ప్రకాశిస్తుంది. ఈ రాశికి చెందిన వారు ఉద్యోగ, వ్యాపారాలలో విజయం సాధిస్తారు. ధనవంతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు తల్లిదండ్రుల సంపద నుండి కూడా ప్రయోజనం పొందుతారు. బృహస్పతికి కన్య రాశి వారికి ప్రత్యేక సంబంధం ఉంది. ఈ సమయంలో ఈ రాశికి చెందిన వ్యక్తులు తక్కువ ప్రయత్నంతో ఎక్కువ ఫలితాలను పొందుతారు. మీ జీవిత భాగస్వామితో కొనసాగుతున్న వివాదాలు ముగుస్తాయి. సంబంధాలు మెరుగుపడతాయి. దేవుడు మీ ప్రతి కోరికను తీరుస్తాడు. కన్య రాశి వారికి గురుదేవుడు గౌరవం ఇస్తాడు. జీవితంలో సమూలమైన మార్పు రావచ్చు. ధనుస్సు ధనుస్సు రాశి వారికి బృహస్పతి పచ్చిక ఫలప్రదం అవుతుంది.
ఈ సమయంలో ధనుస్సు రాశి వారు జీవితంలో చాలా పురోగతిని సాధిస్తారు. మీరు ఉద్యోగంలో అధికారుల నుండి మద్దతు పొందుతారు. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు గొప్ప ఒప్పందాన్ని పొందవచ్చు. కొత్తగా ఏదైనా చేయాలనే ఆలోచన ఉంటే అందులో విజయం సాధించవచ్చు. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు త్వరలో ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. ఈ సమయంలో విదేశాలలో చదువుకోవడానికి ప్రయత్నిస్తున్న వారికి కొన్ని పాత కోరికలు నెరవేరుతాయి. వీరికి విదేశాల నుంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్లాలనే కల కూడా నెరవేరుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.